చెప్పు.
హాయ్ అండి. ఇదిగో మరి క్రిస్మస్ మా పిల్లలు అయితే ఇంటి నిండా ఉన్నారు. మరి అలాగైతే చక్కెరలు వండుదామని చెప్పేసి ఇదిగోండి పిండికైతే నేను రెడీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, నేనైతే 2 కిలోలు బియ్యం తీసుకుంటున్నాను. కోటా బియ్యం అండి, ఇవి కోటా బియ్యం అయితేనే బాగుంటాయి. 3 కిలోలు తెస్తున్నానండి. ఇదిగోండి 3 కిలోలు బియ్యం తీసుకున్నాను. ఇప్పుడైతే అందులోకి ఇదిగోండి పచ్చి శనగపప్పు, ఈ డబ్బా అరకిలో ఉంటుందా? ఇదిగోండి అరకిలో వేసాను. ఇదిగోండి మినపగుళ్ళు, ఇదిగోండి మినపగుళ్ళు అయితే సగానికి వేస్తున్నాను నేను. ఇదిగోండి శనగగుళ్ళు, మినపగుళ్ళు, శనగపప్పు, ఇదిగోండి బియ్యం, ఈ మూడు కలిపి నేనైతే ఇప్పుడు పిండి పట్టించుకుంటానండి. పిండి పట్టించుకున్న తర్వాత అప్పుడు చక్రాలు ఎలా వండుతామన్నది చూపిస్తానండి. ఇప్పుడైతే మిషన్ అక్కడికి మిల్లు దగ్గరికి పిండి పట్టించడానికి పంపిస్తానండి. బియ్యమో చక్రాలకి, ఇప్పుడు చెక్కలకి పోస్తానండి బియ్యం.
చెప్పు ఈ దేనికి?
ఏమో ఇంకో కేజీ ఏమో నేను చెక్కలకి వేసుకుంటున్నానండి, ఉత్తి బియ్యమే. ఇదిగోండి బియ్యం పిండి 2 కేజీలు వేస్తున్నాను, ఎందుకంటే పిండి ఉంటే ఉంటుంది కాబట్టి ఇంట్లో. ఇంకా ఈ చెక్కల దాంట్లో చేసేటప్పుడు చూపిస్తానండి మీకు ఏమేం కలపాలన్నదే అప్పుడు చూపిస్తా. ఇదిగోండి ఏమో చక్రాల పిండికి, ఏమో చెక్కలకి.
హాయ్ అండి, ఈరోజు అయితే మరి క్రిస్మస్ పండుగకి మేమైతే ఇదిగోండి చక్రాలు చెక్కలు వండుకోబోతున్నాము. మరి ఇదిగోండి చక్రాలకి మరి ఇప్పుడు అన్ని సిద్ధం చేసుకున్నాము. ఇదిగోండి నూనె ప్యాకెట్లు కావాలి, 2 తీసుకున్నాము. ఇదిగో వామండి చక్రాలకి. తర్వాత ఇదిగోండి కారం, ఉప్పు, ఇదిగోండి డాల్డా. ఇప్పుడైతే మనం పిండి వేసుకుందామండి. వేయండి ఇందులో, పోసేయండి దాంతో. చక్రాల పిండి అండి ఇది.
కొలత ఏముండదండి మామూలుగా.
కొలత ఎందుకు వేసేయండి.
ఏమో నువ్వులండి, నువ్వులు కూడా వేద్దాం మనం, చక్రాల్లో బాగుంటాయి. ఇదిగోండి. తర్వాత ఇదిగోండి వాము, ఇదిగోండి బాగుంటాయి. తర్వాత సాల్ట్ తగినంత చూసుకుని వేసుకోవాలి జాగ్రత్తగా. ఉప్పు, కారం, కారం. తర్వాత ఇదిగోండి డాల్డా.
నేను వేయమంటారా?
నీళ్ళు వేడి నీళ్ళు ఇదంతా ఉలుగుతూ ఉంటాయని చిరాగ్గా స్మూత్గా వస్తాయని డాల్డా మీద గడ్డ కట్టేద్దాం.
డాల్డా మీద.
అప్పుడు
గరిటె
వేడి నీళ్ళు అయితే పోసుకున్నామండి మనం, ఎందుకంటే వేడి నీళ్ళు అనుకోండి సాఫ్ట్గా చక్కగా బాగుంటాయి, అందుకని వేడి నీళ్ళు కలుపుకున్నాం. ఇదిగోండి పిండి అయితే మేము కలుపుతున్నాం. నేను ఒకదాన్ని కలపలేక సుబ్బలక్ష్మి గారిని కూడా కలపమన్నాను. ఇద్దరం కలిసి కుస్తీ పడుతున్నాం చక్రాల పిండికి. ఇలా శుభ్రంగా బాగా కలుపుకోవాలి.
ఎలా కలుపుతున్నారో ముందుగా చూస్తున్నారు,
డైరెక్షన్
చూసి ఆనందిస్తున్నారు.
వీక్షిస్తున్నాం. నేనే ఊరుతున్నా, నేను బరువైన పనులు నేను చేస్తున్నా, నీళ్లు అందిస్తున్నా వీళ్ళకి.
నువ్వు అందించుకుంటే ఇక్కడ పని ఎక్కడ జరిగిద్ది?
అది
అయితేనే
మేము మా అమ్మ ఇప్పుడు ఉంటుంది, ఫోన్ చేస్తుంది, అప్పుడు వెళ్తాం.
ఇదిగోండి పొయ్యి వెలిగించాము, బాండి పెట్టుకున్నాము. అది వచ్చేసరి అక్కడ పిండి కలిపారు.
పిండి
పిండి కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉంచుకున్నామండి మేమైతే. అదిగోండి ఇప్పుడైతే అందులో పెడుతున్నారు. వేసి కావాలంటే వేసి రక్తం ఇవి సరిపోవు, తర్వాత ఇంకో 2 ప్యాకెట్లు తెచ్చుకోవాల్సింది మనం.
కొంచెం
మీ అందరూ కలిసి బ్రాండింగ్
కొంచెం తడి చేసుకుంటూ ఉండండి చెయ్యి.
సరి సరి చేసిన నువ్వే
చేసే మా వేడి ఎక్కువ
మంట తగ్గించలేదా?
తగ్గించండి.
తగ్గించిన వేడిగా నూనె అయిపోయింది.
మధ్య మధ్యలో
మధ్యలో ఎయిర్ వస్తుంది, ఎయిర్ ఆ ఎయిర్ ఉండకూడదు.
ఇప్పుడైతే మార్చుకోవాలి, ఇలాగా తిప్పుకోవాలి అటు ఇటు ఇటు అటు. ఇదిగోండి
కలుపుతున్నారు.
ఇదిగోండి
కలర్ కుమారుడు.
కలర్ ఎక్కువగా అంటే శనగపిండి తక్కువ కదా మనం వేసింది. ఏంటంటే మినపగుళ్ళు, బియ్యం మినపగుళ్ళు, పచ్చి శనగపప్పు కొంచెం వేసాం కాబట్టి ఇలాగే ఉంటుంది. ఇలా నూనెలో బుడగలు వచ్చినంతసేపు పచ్చిదనం అన్నట్టు. ఈ బుడగలు ఆగిపోతే అప్పుడు ఇంకా ఉడికిపోయినట్టు లెక్క.
మీరు యాదిని పడుతుంది.
ఇగోండి తీసేస్తున్నాను. ఇది చూసారా ఎంత చక్కగా వచ్చినాయో, బాగున్నాయి. ఇగో అని పిలిస్తే ఇంకోసారి ఇస్తారు వాడికి. ఇగో తీస్తాను. ఇవి అయితే అమ్మ ఎలాగుందో చెప్పండి, బాగున్నాయి లేవు? ఇటు చూపించు,
చాలా బాగుంది.
దొంగలా తింటాడు.
అన్నయ్య చూపించు.
దొంగలు పడ్డారు, దొంగలు పడ్డారు.
చాలా బాగుంది.
ఇదిగో
తినండి, ఇప్పుడే చేతిలో తీసుకుంది మీరు.
తిన్నాను ఆల్రెడీ ఒక వాయ అయిపోయింది.
కానీ వీడియోలో అలా ఉండదు.
బాగున్నాయండి చక్రాల.
ఇంకా.
ఇగోండి మొత్తం చక్రాలన్నీ వండేసుకున్నాం, అయిపోయినాయి. ఇగో చూడండి, ఇగోండి మొత్తం. ఇగో పెద్ద పొయ్యి పెద్ద బాండి కాబట్టి ఇదిగో ముగ్గురు ఉన్నాం, త్వర త్వరగా అయిపోయినాయి. ఇప్పుడైతే మరి చూడండి చక్రాలు వంటలు అయిపోయింది. ఇప్పుడైతే మేము ఏం చేస్తామంటే నెక్స్ట్ వీడియోలో చెక్కలు ఏ విధంగా పిండి కలపాలి, ఏ విధంగా చేయాలన్నది మేము చేసుకునే విధానంలో మీకు కూడా చూపిస్తామండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.
బాయ్ అండి.